హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు vlog వచ్చేసి అయితే ఆఫ్టర్నూన్ నుంచి అయితే vlog అయితే స్టార్ట్ అవుతుందనమాట. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి పాప అయితే స్కూల్కి వెళ్ళిన తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్లోకి ఏం వండుదామా ఏం చేద్దామా అన్నట్టు చాలాసేపు ఆలోచించిన తర్వాత ఫ్రిడ్జ్లో చూసేసరికి దోసకాయ ఉందన్నమాట. ఆ 2 వీక్స్ దాటిపోతుంది. ఇక అవి మా హస్బెండ్ చూసాడు అనుకో, అవన్నీ నువ్వు తెమ్మంటావు, తెస్తే అవన్నీ వేస్ట్ చేసావని మనకు తిట్లు ఉంటాయి అన్నమాట. కాబట్టి తను చూడకముందే మనం ఏదన్నా ఒకటి ప్రిపేర్ చేద్దామని అయితే నేనైతే చాలాసేపు ఆలోచించిన తర్వాత అసలు ఫస్ట్ నేను ఏదన్నా కూరగాయలు ఉన్నాయనుకోండి, ఆ కూరగాయలతోని ఒక్క కర్రీని అయితే నేను ఆలోచించాను అనమాట. ఫస్ట్ దోసకాయ పప్పు వండుదాం అనుకున్నా, తర్వాత దోసకాయ టమాటా వండుదాం అనుకున్నా. ఆఖరికి ఏం చేశానో మీరనేది స్కిప్ చేయకుండా చూస్తే మీకన్నా తెలుస్తుంది అనమాట. పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది కదా, వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసి mornig పని అంతా అయిపోయిన తర్వాత కొంచెం రైస్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. రైస్ పెట్టేసిన తర్వాత ప్రజెంట్ అయితే నేను ఇక్కడ వచ్చేసి ఆ దోసకాయ ముక్కలను అయితే కోస్తున్నాను. దాని తర్వాత ఏం చేస్తాననేది మీరైతే చూసేయండి. చెప్పాను కదా రైస్ అయితే పెట్టేసుకున్నానని. ఇక్కడ గిన్నెలు వచ్చేసి కడిగి పెట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే మాకు కొంచెం వాటర్ ప్రాబ్లం కాబట్టి మార్నింగే పని అయితే మొత్తం కంప్లీట్ అయిపోతుంది. అప్పుడైతే mornig 7:30కి 7కి లేస్తే 12 వరకు అయితే పని ఉంటూనే ఉంటుంది. అంటే కొంచెం బద్ధకంతో. ఇప్పుడు ఏంటంటే వాటర్ అనేది రావట్లేదు కదా, కాబట్టి వచ్చిన 1 అవర్ వస్తాయి కాబట్టి ఆ 1 అవర్లోనే పని అంతా అయిపోతుంది. ఒక పక్క హ్యాపీ అనిపిస్తుంది, ఎందుకంటే 1 అవర్లో పొద్దునంతా పని అయితే కంప్లీట్ అయిపోతుంది కదా, అలా అనిపిస్తుంది. ఇంకొక పక్క అయితే నిద్ర అయితే సరిపోవట్లేదు అనమాట. ఆఫ్టర్నూన్ ఎప్పుడైనా ఇట్లా పడుకుందాం అనుకున్న సరికి మా జున్నుగాడు ఆల్రెడీ నేను పడుకునే టైంకి వాడు ఆల్రెడీ పడుకునే ఉంటాడు. కాబట్టి మళ్ళీ వాడిని ఒక్కరిని వదిలిపెట్టి పడుకోవాలని నాకు అస్సలు నిద్ర పట్టదు. పడుకుంటే పిల్లల్ని పడుకోబెట్టిన తర్వాత నేనైతే పడుకుంటాను. మా పాప అయినా మా బాబాయ్ అయినా మేలుకుతున్నాడు అనుకో, నాకైతే నిద్ర పట్టదు అనమాట. ఎందుకంటే వాళ్ళు నన్ను పడుకోనివ్వరు, ఊరికే లేపుతూనే ఉంటారు. అలా కొంచెం నిద్రకైతే డిస్టర్బ్ అవుతుంది. కానీ పర్లేదులే, అన్నీ అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి కదా. ఇక్కడ వచ్చేసి గిన్నెలన్నీ సదిరేసుకున్నాను అనమాట. సదిరేసిన తర్వాత రైస్ అయితే నేనైతే ఒక 10 మినిట్స్ అవుతుంది నానబెట్టి. ఎందుకంటే కొంచెం మనం రైస్ అనేది నానబెట్టి వండామనుకోండి, కొంచెం పొడుగ్గా పుల్లలు పుల్లలుగా రైస్ అనేది చాలా బాగుంటుంది అనమాట. దాని తర్వాత ఇక్కడ చెప్పాను కదా, నేనైతే దోసకాయతో ఏం చేద్దాం అనుకుంటున్నా అయితే పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకో ఎన్ని కర్రీస్ చేసినా రోజుకొక పచ్చడి తినందైతే నాకైతే ఉండబుద్ధి కాదు. కర్రీస్ ఇష్టమా పచ్చళ్ళు ఇష్టమా అంటే నేనైతే పచ్చళ్ళు అని చెప్తాను. కర్రీస్ కంటే నాకు పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం అన్నమాట. అందులో ఇంకా నిల్వ పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం. కానీ కొంచెం సమ్మర్ కాబట్టి కొంచెం కడుపులో మండుతుంది, కానీ తప్పదు, నేనైతే తినేస్తాను అనమాట. ఎంత కొంచెం అంటే బాగా తింటే కడుపులో మండుతుంది, కొంచెం కొంచెం తింటే అంతేం అనిపించదు కదా. ఇక్కడ వచ్చేసి అయితే నేనైతే పచ్చడిని అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట.
చెప్పేసానుగా ఇంతకుముందు అయితే నేను దోసకాయ చెక్క అయితే అంతా తీసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి పచ్చిమిర్చి కొన్ని అయితే పండు అయితే అయిపోయాయి, వాటితోనైతే నేనైతే పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట. చూడండి, ఈ విధంగా అయితే దోసకాయ ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. అలాగే 2 టమాటాలు, కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి అయితే తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పల్లీలు అయితే వేసుకోవాలి. మామూలుగా పల్లీలు అయితే ఆయిల్ వేయకముందే ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఫస్ట్ దోసకాయ ఫ్రై చేద్దాం అనుకున్నాను. పల్లీలు వేయాలని అసలు థాట్ అయితే లేదు. మళ్ళీ సడన్గా పల్లీలు డబ్బా కనపడేసరికి అరే పల్లీలు అయితే టేస్ట్ కూడా బాగుంటుంది కానీ ఆయిల్ వేసిన తర్వాత గుర్తొస్తే నేనైతే ఆయిల్ అయితే పల్లీలు అయితే వేసాను. వేసిన తర్వాత పచ్చిమిర్చి అయితే ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేసుకున్నాను అనమాట. వీటిని అయితే బాగా వేయించుకోవాలి సిమ్లో పెట్టి. ఇవి వేగిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని కొంచెం సాల్ట్ అనేది వేసుకున్నాం అనుకో, మనకు టమాటా అనేది తొందరగా సాఫ్ట్గా మగ్గిపోతుంది అనమాట. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఏ పచ్చడిలోకైనా కొంచెం చింతపండు యాడ్ చేసామనుకో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. చింతపండు వేసుకున్నాక కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. కొత్తిమీర ఇష్టం అంటే పచ్చళ్ళలో కొత్తిమీర ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం కలిపేసుకున్న తర్వాత బాగా టమాటా కొంచెం మగ్గే వరకు అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇవి మగ్గేలోపు మనకైతే మనం ముందుగా వేయించుకున్న పచ్చిమిర్చి అయితే చల్లారిపోయాయి కదా, అవి మిక్సీ జార్లో వేసుకొని 4 నుండి 5 వరకు వెల్లుల్లి, కొంచెం జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. అలాగే ఇప్పుడు టమాటా దోసకాయ ముక్కలు కూడా ఫ్రై అయిపోయాయి కదా, ఆ ముక్కలను కూడా వేసుకొని జస్ట్ ఒక పల్స్ మాత్రం ఇచ్చుకోవాలి. మరీ రోట్లో నూరినట్టు రావాలనుకుంటే ఒక్క పల్స్ మాత్రమే ఇవ్వాలి. అలా ఇచ్చిన తర్వాత అదే కడాయిలో ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర, ఆవాలు ఇట్లా వేసుకున్న తర్వాత ఎండుమిర్చి అలాగే కరివేపాకు కూడా వేసుకొని దోసకాయ ముక్కలు అయితే కొన్ని అయితే మిక్సీ పట్టకుండా కొన్ని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇలా పోపులో వేస్తే తింటుంటే తగులుతుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. మీరు పసుపు ఇష్టం లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా పసుపు కూడా వేసేసుకున్న తర్వాత ఈ దోసకాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని ఇందులోకి వేసేసుకొని మీకు సాల్ట్ అనేది సరిపోయిందో లేదో చూసుకొని సరిపోకుండా ఒక్కసారి వేసుకొని కలిపేసుకుంటే మనకు ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. అసలు టేస్ట్ అనేది చాలా బాగుందన్నమాట. కర్రీ అన్న కూడా ఇంత టేస్ట్ అయితే రాకపోయేది. ఇప్పుడు ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటే మనకు ఎంతో టేస్ట్గా ఉండే దోసకాయ పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ పచ్చడితోనే అసలు ఆఫ్టర్నూన్ ఈవినింగ్ కూడా ఈ పచ్చడితో తినేసాను అనమాట, అంత టేస్టీగా ఉంది. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.